హాయ్ అందరికీ, welcome to my channel. ఈరోజు అయితే నేను ఒక చిన్న వీడియో అయితే తీశాను. ఇది మా ఇంటికి సంబంధించిన వీడియోస్ అనేది ఖచ్చితంగా అప్లోడ్ చేస్తానని చెప్పాను కదా. ఇది అయితే హ్యాంగర్స్ పెట్టించుకుంటున్నాము. ఎందుకు అంటే వర్షాకాలంకి బట్టలకి చాలా అంటే చాలా ఇబ్బంది అవుతుంది ఆరడానికి. అలానే ఇంట్లో వేసుకున్నామంటే వాటి వాసనకి మనకి అసలే వర్షాకాలం చాలా బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటుంది. దానికి తోడు ఈ బట్టలు ఇవంతా చాలా చీదర చీదరగా ఉంటుంది. అందుకని చెప్పేసి మేమైతే ఇది ఇలా పెట్టించుకుందాం అనుకుంటున్నాము. ఇవైతే చాలామంది మీరు సిటీస్లలో అపార్ట్మెంట్స్లో చూసుంటారు. మాకు అక్కడే కాదండి, ఇలా ఇండివిజువల్ హౌస్లో అయినా సరే ఇది చాలా యూస్ఫుల్ అనమాట. ఇలా పెట్టించుకోవడం కాస్ట్ అయితే చాలా అంటే బడ్జెట్ ఫ్రెండ్లీగానే ఉంటుంది, అంత ఎక్కువైతే ఏం కాదు. మాకైతే ఫోర్ టు ఫైవ్ థౌజండ్ లోపే అయిపోయింది మనకి ఇంచెస్ ప్రకారం అనమాట. ఇది కానీ త్రీ థౌజండ్లో కూడా అయిపోయిద్దంట. అంటే ఇంచెస్ ఉంటాయి కదా, ఇన్ని ఇంచెస్ అని చెప్పి అలా సిక్స్ హ్యాంగర్స్ వచ్చినాయి మాకు. అదే సిక్స్ సిక్స్ హ్యాంగర్స్ వచ్చినాయి. ఎంత హైట్ ఉన్నా మనకి హైట్ తక్కువ ఉన్నా పొడుగున్నాం అనే సంబంధం ఏం లేదు, వాళ్ళు దానికి తగ్గట్టే మనకి ఇవి హ్యాండిల్స్ అనేది పెట్టిస్తారనమాట. మాది ఇల్లు అనమాట, ఉన్న వాటికంటే మాది హైట్ ఎక్కువ, అందుకని చెప్పి మేము ఎక్స్ట్రా థ్రెడ్ థ్రెడ్ కూడా వేయించుకున్నాం. మామూలు హైట్ అలా ఉంటాయి అంట, దానికి నాకు కూడా అంత ఐడియా లేదు, వాళ్ళు చెప్పారనమాట. మీకు ఒకవేళ మా సత్తెనపల్లి చుట్టూ మా పక్కన అయితే ఇలా దీనికి సంబంధించిన డీటెయిల్స్ కావాలంటే ఇస్తాను. ఎందుకంటే ఇటువైపే కదా కాబట్టి వీళ్ళు ఇది చేసేది వర్క్. మీకు ఏమన్నా వీటి డీటెయిల్స్ కావాలన్నా, వీటి కాస్ట్ ఎంత కా ఎంత అయింది అని ఫుల్ డీటెయిల్స్ కావాలన్నా నాకైతే కామెంట్ చేయండి, మీకు చెప్తాను. ఇదైతే ఫోర్ టు ఫైవ్ థౌజండ్ లోపు అయితే అయిపోయిద్ది. చాలా అంటే చాలా యూస్ఫుల్. ఈ ఐడి ఇది ఎలా ఉంది అనేది, ఈ వీడియో ఎలా ఉంది అనేది కామెంట్ చేసి అయితే చెప్పండి. ఫుల్ వీడియోస్ కూడా నేను డైలీ అప్లోడ్ చేయడానికైతే ట్రై చేస్తాను. ఛానల్ నచ్చితే ఈ ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ గురించి మా ఛానల్ని చూస్తూ ఉండండి. Thank you.